జగన్మోహన్ రెడ్డి గారి దెబ్బకి కూటమి ప్రభుత్వం భయపడుతుందని క్లియర్ కట్‌గా అర్థమైపోతుంది. జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రావడం లేదు, అసెంబ్లీకి రావడం లేదని తీవ్రస్థాయిలో కామెంట్ చేశారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి అడుగుపెట్టి మాకు ప్రతిపక్ష హోదా కల్పించండి, ప్రజల పక్కన పోరాటం చేయడానికి మాకు బాగుంటుందని జగన్మోహన్ రెడ్డి గారు అడిగారు. దానికి ఇవ్వాలా జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తేనే కరెక్టు. ఇస్తేనే రాష్ట్ర ప్రజలకి అండగా ఉండడానికి కరెక్ట్ కుదిరిద్ది. జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఇంకెవ్వరు లేరు గదా! ఇప్పుడు బీజేపీ పార్టీ, జనసేన పార్టీ, TDP party కలిసే కదా గెలిచింది. ఇప్పుడు ప్రభుత్వం పరిపాలిస్తుంది 3 పార్టీలు కలిసే కదా! ఇంక ప్రతిపక్షంలో ఉన్నది ఎవరు? ఇంకెవ్వరు లేరు గదా! ఎవరు లేరు కాబట్టే కదా వైసీపీ పార్టీ అడుగుతుంది. ప్రజల పక్కన ప్రజల తరపున ప్రశ్నించాలన్నా, పోరాడాలన్నా ఏదో ఒక పార్టీ ఉండాలి కదా! అందుకే వైసీపీ పార్టీ ఉంది కాబట్టి, వైసీపీ పార్టీ తప్ప ఇంకే పార్టీ లేదు కాబట్టి ఈళ్ళు అడుగుతున్నారు. దాన్ని అడిగే దాంట్లో గానీ చాలా అంటే చాలా కరెక్ట్‌గా న్యాయం ఉంది దాంట్లో. కానీ కూటమి ప్రభుత్వం దానికి ఇవ్వకపోవడానికి కారణం ఏందంటే జగన్మోహన్ రెడ్డి గారికి భయపడే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మేము ఏదైతే సూపర్ 6 హామీలు చెప్పామో, మేము ఏదైతే గతంలో చెప్పిన హామీలు ఉన్నాయో ఏమి నెరవేర్చలేకపోయాము. అందులో ప్రభుత్వం మీద అయితే కూటమి ప్రభుత్వం మీద ప్రజలందరూ వ్యతిరేకత ఉన్నారు. ఎందుకంటే రైతులకి అండగా ఉండలేకపోయారు, ప్రజలకి అండగా ఉండలేకపోయారు, మహిళలకు రక్షణ కల్పించలేకపోయారు. ఇయన్నీ రాష్ట్ర ప్రజలకి అండగా ఉండే అయన్నీ ఎండగట్టి జనాలందరిలో ఐకమత్యం తీసుకొచ్చి కూటమి ప్రభుత్వాన్ని రోడ్డు మీదకి లాగుతాడు, జనాల మధ్యలోకి ఈడ్చుకొస్తాడు అనే భయంతోటే ఈరోజు ప్రతిపక్ష హోదా కల్పించలేదనే అనుకోవాలి. అనుకునేది అది కరెక్ట్ నిజమది. ఎందుకంటే ఇప్పుడు జనసేన పార్టీ కూటమిలోనే ఉంది. టీడీపీ కూటమి, బీజేపీ కూటమి ఉంది. ఇంక ప్రతిపక్షం ఎవరు ప్రశ్నించడానికి లేదు గదా! అదే గాని ఇప్పుడు ఓకే. జనసేనకి 24 వచ్చినాయి. ప్రభుత్వం నుంచి పక్కకొచ్చి ప్రశ్నించాలి కదా! అది ప్రశ్నించే వాళ్ళు ఎవరు లేరు. ఉదాహరణ నిన్న గుంటూరులో జరిగిన మిర్చి ఏదైతే మిర్చి రైతులకు అండగా ఉండి జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరెళ్ళి మిర్చి యార్డుకి కలిసిన తర్వాతనే కదా! కలుస్తాడని తెలిసిన తర్వాతనే కదా కేంద్రానికి బాబు గారు లేఖ రాసింది. ఆ తర్వాతనే కదా మిర్చి రైతులకు మేము మద్దతు తెలుపుతాం, ఖచ్చితంగా రేటు పెంచుతామని ప్రకటించింది. అదే జనసేన ఆ పని చేయలేకపోయింది కదా! ఇప్పుడు ఆల్రెడీ ప్రభుత్వంలో ఉంది కదా! ఇప్పుడు ఏ రోజైతే పవన్ కళ్యాణ్ గారు ఇన్ని రోజుల్లో ఏ రోజైనా ప్రశ్నించారా? ఇదేమైనా ప్రశ్నించడం కాదు, ప్రభుత్వంలోనే ఉన్నా కానీ ఇంకెట్ట ప్రశ్నిస్తారు? మరి ప్రతిపక్ష హోదా ఇంకెవరికి లేదు కదా! జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వడమే 100% కరెక్టు. ఇది ఎందుకంటే న్యాయంగానే ప్రజల తరపున ప్రజలకు అండగా ఉండి ప్రజల తరపున పోరాడడానికి ఇంకెవరు లేరు కదా! జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఇంకెవరైనా ఉన్నారా? ఇంకే పార్టీలో ఉంది 4 పార్టీలు. 4 పార్టీలో 3 పార్టీలు కలిసి ప్రభుత్వాన్ని స్థాపించింది. ఇంకుంది ఒక పార్టీ, ఒక పార్టీ వైసీపీ పార్టీ. ఈ పార్టీనే కదా వైసీపీ మా ప్రజలకు అండగా ఉండి, ఆ ప్రజల తరపున మాట్లాడాలన్నా, ప్రజల తరపున ప్రశ్నించాలన్నా ఎవరుంది ఎవరు లేరు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అడగడంలో తప్పే లేదు. మొత్తానికైతే కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారికి భయపడింది కాబట్టే ప్రతిపక్ష హోదా కల్పించలేదనే చెప్పుకోవాలి. 100కి 100% ఇది నిజం. ఎందుకంటే అలా కల్పించుంటే అసెంబ్లీలో అడగటానికి గానీ, అన్ని విధాలా బాగుండేది. కానీ ఇప్పుడు ప్రతిపక్ష హోదా లేకపోతే మైక్ కట్ చేయడం గానీ, అడగడానికి ఇవ్వడానికి గానీ ఏ ఛాన్సులు ఉండదు. ఉదాహరణకి ఇప్పుడు చూడండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకెళ్ళారు కదా! కొన్ని అసెంబ్లీకెళ్ళి ఎళ్తున్నాడు. ఎళ్తే హైయెస్ట్ అసలు సంచలనంగా మారిద్ది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అడిగే ప్రశ్నలకు గానియండి, జగన్మోహన్ రెడ్డి ప్రజల తరపున ఏవైనా అడిగినా గానీ చెప్పలేరు. చెప్పలేరు కాబట్టి అది ప్రసారం చేస్తారు జనాల్లోకెళ్తే మనకింకా డ్యామేజ్ అయిద్దని కొన్ని ఛానెల్స్ గానీ లోపలికి పాస్ ఇవ్వకపోవడం చూడు ఎంత దారుణమో. సాక్షి ఛానెల్‌కి, TV9 ఛానెల్‌కి, ఎన్‌టీవీ ఛానెల్‌కి, 10 టీవీ ఛానెల్‌కి పాసులు ఇవ్వకుండా కేవలం కొన్ని ఛానెల్స్‌కే పాసులు ఇవ్వడం అనేది ఎంత దారుణమో చూడండి మరి. జగన్మోహన్ రెడ్డి గారు ఏ అయితే ప్రశ్నిస్తున్నారో ఆ ప్రశ్నలన్నీ ప్రజల వద్దకి పంపిస్తారు. అప్పుడు మన మన పార్టీకే డ్యామేజ్ అయ్యిద్దని ఆ ఛానెళ్ళన్నీ పాసులు ఇవ్వకుండా రానివ్వలేదు లోపలికి. కొన్ని ఛానెల్స్‌కే ఇచ్చి, ఆ ఛానెల్‌లో అయితే జగన్మోహన్ రెడ్డి గారు అడిగినోడికి జగన్మోహన్ రెడ్డి గారు అడిగిన ప్రశ్నలు చూపించు కదా! ఒక ఏదైతే కూటమి ప్రభుత్వకు అనుకూలమైన ఛానెల్స్‌నే పాసులు ఇచ్చి లోపలికి ఇచ్చారు కానీ, ఈ ఛానెల్స్‌కి ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్? మొత్తానికి జగన్మోహన్ ఒక్క విషయం అయితే 100కి 100% నిజం. జగన్మోహన్ రెడ్డి గారికి భయపడింది కాబట్టే ఏదైతే ప్రతిపక్ష హోదా కల్పించకపోవడం, అదేవిధంగా ఈ ఛానెల్స్‌నన్నిటిని లోపలికి అలౌ చేయకపోవడం, ఇయన్నీ చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారికి భయపడ్డది కాబట్టే ఈ 2 కల్పించలేదని క్లియర్ కట్‌గా అర్థమైపోయింది. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు ప్రశ్నించింది లేదు. ఏ కాడికి బాబు గారికి అండగా ఉండి, టీడీపీ పార్టీకి అండగా ఉండి ఉన్నారు గానీ, ప్రజల తరపున అండగా ఉంది ఏ రోజు లేదు పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నా, ప్రభుత్వం లేకపోయినా ప్రజల తరపున నుండి ప్రజలకు అండగా ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన అడిగే దాంట్లో ప్రతిపక్ష హోదా అడిగే దాంట్లో తప్పే లేదు. 100కి 100% కరెక్ట్ ఇది. రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ప్రజల తరపున ఉన్నదెవరో, ప్రజల తరపున ఉందెవరో, పార్టీ తరపున బాబు గారికి అండగా ఉందెవరని అందరికీ తెలుసు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అడిగింది 100కి 100% కరెక్ట్.